తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అంశం చర్చనీయాంశంగా మారింది. ఏంటి అది, ఎక్కడ, ఎందుకు అనేది కూడా ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ప్రజాపాలనలో బతుకులు రోడ్డు పాలు అంటూ కూడా చూడొచ్చు. నిజంగా కూడా ప్రజాపాలన పేరు చెప్పి తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ ప్రజలందరినీ కూడా నడి రోడ్డు మీద కూడా ఈ ప్రభుత్వం నిలబెడుతుంది అంటే ఇంతకంటే దారుణమైన హేమమైన ఇంకా చర్య ఏది ఉండదు. ఎందుకంటే రోడ్డు పైన తెలంగాణ ప్రజలను నిలబెట్టడం ఎంత దుర్మార్గమో కూడా ఆలోచించండి. మళ్ళీ దీనికి అద్భుతమైన పేరుగా ప్రజాపాలన అంటూ కూడా ఒక పెద్ద ట్యాగ్ లైన్ తీసుకొచ్చి మేము ప్రజాపాలన చేస్తున్నాం, ఇక్కడ ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉంది, ఇక్కడ ఎవరైనా ఏ అధికారినైనా నిలదీసే స్వేచ్ఛ ఉంది, ఏ రైతైనా లేకపోతే ఏ ఒక్క సామాన్యుడైనా ముఖ్యమంత్రిని ఎప్పుడైనా కలవచ్చు అని నీతి సూత్రాలు చెప్పిళ్ళు అధికారం రాకముందుకు ఈ కాంగ్రెస్ సన్నాసులు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అహంకారం బలుపు అనేది వాళ్ళ ఫేసులలో ఎట్లా వెలిగిపోతుందో చూడొచ్చు. నేను అందరినీ అనట్లేదు, వలసవాద కాంగ్రెస్ నేతలు మాత్రమే అంటున్నా. నిజమైన కార్యకర్తలు ఎప్పుడూ కూడా వాళ్ళ పార్టీ అధికారంలో ఉంటే చాలు, మాకు ఏం రాకపోయినా పర్వాలేదు అనే కోణంలో ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం అలాంటి ఆలోచనలు లేరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ పద్ధతి ఏంటంటే ఒకటే ఒక అంశం, వాళ్ళ యొక్క పూర్తి స్థాయిలో స్వలాభం కోసం మాత్రమే చేస్తారు. దానికి సంబంధించి అయితే మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడతాం. ఇక దానితో పాటుగా ఈ ప్రజాపాలన ఏడికి పాలైంది, ఈ ప్రజాపాలన పాడుగాను పేరుకేమో ప్రజాపాలన, చేసేదేమో రాక్షస పాలన అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. రైట్, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం అసలు ఏం జరిగింది. దుర్మార్గంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వం, కోదాడలో రైతులకు సిఐ బెదిరింపులు, రుణమాఫీ అడిగితే కేసు పెడతానన్న పోలీస్, పాలకుర్తిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నుంచి గెంటివేత, సూర్యాపేటలో సర్కారీ దవాఖానలో సిజీరన్లకు కొరత, భూపాలపల్లిలో పేద వృద్ధుల ఇల్లు కూల్చివేత, రాష్ట్రంలో విస్తరిస్తున్న బుల్డోజర్ సంస్కృతి, పేదోడు ఇండ్లను కూల్చివేస్తున్న సర్కార్, జీతాల కోసం జీహెచ్ఎంసీ కార్మికుల ఆందోళన, వానలో బైఠాయించినా పట్టించుకుని అధికారులు, వనస్థలీపురం మార్కెట్లో అధికారుల విధ్వంసకాండ, నిర్బంధాలతో బెంబేలెత్తుతున్న సామాన్యులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు తెలంగాణను చూస్తే నాకు ఒక పదం గుర్తొస్తున్నది, ఏమున్నదక్కో ఏమున్నదక్కా అనే ఒక పాట ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. ఇవాళ తెలంగాణలో కూడా గదే అయిపోయింది, ఏమున్నదక్కో ఏమున్నదక్కో అన్నట్టుగా నేడు రాష్ట్రంలో పరిస్థితి ఏర్పాటు చేస్తుంది. ఎటు చూసినా ధర్నాలు, నిరసనలు, ఇల్లు కూల్చివేతలు, అరెస్టులు, ఆసుపత్రులలో మందుల కొరత, రుణమాఫీ కోసం ధర్నాలు, ఇండ్ల నుంచి గెంటివేతలు, అడిగితే అరెస్టులు. రేవంత్ సర్కార్ ఏలుబడిలో అంటే ఈ రేవంత్ సర్కార్ ఏలుబడిలో ఏమనేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏం చేసేటట్టు లేదు అన్నట్టుగా ఉన్నది రేవంత్ రెడ్డి సర్కార్. ఎందుకు ఈ విషయాన్ని చెప్తానంటే పేదలపై ఆసుపత్రులలో చిత్కారాలు చేస్తున్నారు, రైతులను అరెస్టు చేస్తున్న పోలీసులు, పేదోడిని ఇంటి నుండి గెంటేస్తున్న అధికారులు, జీతాల కోసం నడి రోడ్డుపై ధర్నాకు దిగిన పారిశుద్ధ కార్మికులు, ఓటేసి గెలిపించినందుకు ఇదా తమకు దక్కిన ప్రతిఫలం అంటూ జనం కన్నీళ్లు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్న రేవంత్ రెడ్డి పాలన మూడు రంగుల జెండా వట్టి మలుసుకోని పోతాననే పాట పాడాలి ఇప్పుడు అసలు.
నిజంగా కూడా ఇంత రాక్షస పాలన ఎక్కడైనా ఉందా? భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో the best రాష్ట్రం ఏదైనా తెలంగాణ రాష్ట్రం వైపు చూసేది. ఇవాళ భారతదేశంలో నా తెలంగాణ పరువును తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ స్వార్థ కుటిల రాజకీయాల కోసం మాత్రమే చేస్తున్నారు తప్ప ఈ తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసమో, ఈ తెలంగాణ ప్రాంత మనుగడ కోసమో, ఈ తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసమో కాదు, స్వార్థపూరితమైన ప్రయోజనాల కోసం మాత్రమే వాళ్ళు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ నిజంగా కూడా మీరు ఏమైనా అనుకోరు తెలంగాణ ప్రజలరా, సిరంజి కూడా కొనుక్కొని పో. మొన్న వచ్చిన ఇంజక్షన్ లేదంటారు, ఇవాళ వస్తే ఇంజక్షన్ లేదంటారు. సూపరింటెండెంట్ని అడిగితే ఏం మాట్లాడరు. ఇక్కడికి వచ్చిన రోగులను ఇంజక్షన్ తెచ్చుకోమని అంటారు, పైసలు ఉండద్దు. ఇది సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి. సూదులు మందులు దొరకడం లేదని 3 రోజులుగా తిప్పించుకుంటున్నారని ఓ వృద్ధుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తారు. తమను తెచ్చుకోమని చెప్తే చేతిలో పైసలు ఉండద్దా అని కూడా ఆయన ప్రశ్నించిన పరిస్థితి కనబడుతుంది. ఆఖరికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ విధ్వంసకాండ ఏంటంటే, ఇప్పుడు మన దగ్గర రూపాయి చిల్లి గవ్వలేకపోతేనే కదా ప్రభుత్వ దవాఖాన పోతాం. నిజంగా ప్రభుత్వ దవాఖానకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పోతాడా? ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రి పోతాడా? పోనీ ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యే పోతాడా? పోనీ ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీ పోతాడా? ఎవడన్నా నిజంగా చెప్తాను, ఊరు సర్పంచ్, వార్డు మెంబర్ కానుండి మొదలు పెడితే ఈ దేశానికి సంబంధించిన రాష్ట్రపతి వరకు కూడా ప్రభుత్వ దవాఖానలకు ఎవరైనా పోతారా? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహా అందరితో మనం మాట్లాడుకుందాం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళకంటే వైద్య బృందం ఉంటుంది అనుకోండి, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా పోతారా? పోరు కదా. ఎవరు పోతారు ప్రభుత్వ దవాఖానకు? చేతిలో చిల్లి గవ్వలేక, ఏంది అంటే రోగాన్ని నయం చేసుకునే స్తోమత లేక, ఆర్థిక స్తోమత లేక వాళ్ళు మాత్రమే ప్రభుత్వ దవాఖానను ఆశ్రయిస్తారు. ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది కుండ బద్దలు కొట్టే అంశం. ఇది వాస్తవమైన విషయం. సో ఆ పేదోడిని కూడా సిరంజి కూడా కొనుక్కొచ్చుకోమంటారు అంటే ఇక ఇది ఏం పాలన అనేది ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో పరిస్థితి అద్దం పట్టే దృశ్యాలు ఇవి. అధికార యంత్రాంగం కూల్చివేతలు, అరెస్టులతో సామాన్యులను బెంబేలెత్తిస్తుంది. నోరు తెరిచి మాట్లాడితే నేరమన్నట్టుగా ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయి. రైతుల నుంచి మొదలు పెట్టుకుంటే రోడ్లపై మామూలు చిన్న దుకాణం నడిపే వాళ్ళ వరకు అందరికీ భయమే. ఎప్పుడు ఏమవుతుందో తెలియని ఆందోళన అందరిలో కూడా నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఎక్కడికి పోయినా ఏం చేసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది భూపాలపల్లి జిల్లా. ఇది చాలా బాధాకరమైన విషయం. మీకు ఇక్కడ కనబడుతున్న దృశ్యం ఏంది అనేది కూడా చూస్తే చాలా భయం వేస్తుంది, బాధేస్తుంది. మనం ఆరుగాలం కష్టపడి ఇటుక